తిప్పి కొడితే 30 ఏళ్ళు లేకుండానే కోలన్ క్యాన్సర్ ఇప్పుడు వస్తున్నాయి. ఒకప్పుడు ఇది 50 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళలో చూసేవాళ్ళం. ఇప్పుడు బిలో 50లో ఇప్పుడు 25% ఈ కేసెస్ పెరిగిపోయినాయి. ఇది 2030 కల్లా ఇది 50% కంటే ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో 80% మన లైఫ్ స్టైల్, డైట్ వల్లే ఈ కోలన్ క్యాన్సర్ వస్తుంది. 20% మనకి జెనెటిక్ కాజెస్ వల్ల ఈ కోలన్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో మనం ఎక్సెస్ షుగర్ కన్జ్యూమ్ చేయడము, లేకపోతే ఫైబర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఈ కోలన్ క్యాన్సర్ అనేది వస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. సో అంటే ఈ కోలన్ క్యాన్సర్ మన వంటగదిలోనే ఉంది. ఎక్కువ షుగర్ తీసుకోవడం అంటే కూల్ డ్రింక్స్, లేకపోతే కేక్స్, పేస్ట్రీస్, ఇలాగా జంక్ ఫుడ్స్, అల్ట్రా ప్రాసెస్ తీసుకోవడం, దీనివల్ల మనకి బ్యాడ్ బ్యాక్టీరియాకి ఇది ఒక పెట్రోల్ లాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ ఫ్యూసో బ్యాక్టీరియం అనేది మన గట్లో ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసి మన సెల్ ఏజ్ని 15 టైమ్స్ ర్యాపిడ్గా ఎడిట్ చేస్తుంది. అలాగే ఫైబర్ తగ్గిపోవడం వల్ల మన ఇంటేక్లో మనకి బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువైపోయి గుడ్ బ్యాక్టీరియా అనేది క్రమేణా తగ్గిపోతుంది. గట్లో ఇన్ఫ్లమేషన్, తద్వారా క్యాన్సర్ అనేది చూస్తున్నాం. సో ఈ కోలన్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే మనం మన డైట్లో అట్లీస్ట్ 2 ఫ్రూట్స్, ఒక 2 cups of vegetables and whole grains అనేది కంపల్సరీ ఉంచుకోవాలి. Sugar, cool drinks and energy drinks లాంటివి 50% తగ్గించేసేయాలి. అలాగే at least 150 minutes per week walking చేయాలి. ఇంతేకాకుండా మనం high risk or family history స్ట్రాంగ్గా ఉంటే మాత్రం యాన్యువల్గా కొలనోస్కోపీ అనేది చేయించుకోవాలి. తద్వారా మనం కోలన్ క్యాన్సర్స్ని రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.